హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఒక అద్భుతమైన టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి, నీకు నెలకి ఎంత జీతం వస్తుంది? 10,000, 20,000, లేక లక్ష? ఎంతైనా పర్వాలేదు. ఒక రహస్యం తెలిస్తే నీవు Millionaire అవ్వడం గ్యారంటీ. అవును, నేను సీరియస్గానే చెప్తున్నా. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోయేది మీ జీతం ఎంతైనా మీరు Millionaire అవ్వచ్చు అనే 5 అద్భుతమైన రూల్స్. ఈ రూల్స్ నీ జీవితాన్ని మార్చేస్తాయి. కాబట్టి చివరి వరకు చూడు, ఒక్క రూల్ కూడా మిస్ అవ్వొద్దు. రండి, మొదలెడదాం. ముందు ఒక చిన్న ప్రశ్న. Millionaire అంటే ఎవరిని అనుకుంటావు? బంగ్లా, లగ్జరీ కారు, బ్యాంక్లో కోట్లు ఉన్నవాడా? కానీ నిజమైన Millionaire అంటే డబ్బు సంపాదించడమే కాదు, దాన్ని సేవ్ చేసి, గ్రో చేసి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ సాధించినవాడు. అతను జీతంతో బతకడు, స్ట్రాటజీతో బతుకుతాడు. ఈ రోజు మనం ఆ స్ట్రాటజీలోని 5 కీలక రూల్స్ గురించి తెలుసుకుందాం. మొదటి రూల్, ఖర్చు చేసే ముందు సేవ్ చేయి. చాలామంది ఎలా చేస్తారంటే, జీతం వచ్చింది, ఖర్చులు చేశారు, మిగిలిన డబ్బు సేవ్ చేస్తారు. ఇది తప్పు ఫార్ములా. Millionaire mindset ఏంటంటే, జీతం వచ్చిన వెంటనే సేవింగ్స్ సైడ్కి పెట్టు, ఆ తర్వాత మిగిలిన డబ్బుతో ఖర్చులు మేనేజ్ చెయ్యి. ఉదాహరణకి, నీకు నెలకి 20,000 జీతం వస్తే కనీసం 4,000 సేవ్ చెయ్యి. ఆ డబ్బుని ఎట్టి పరిస్థితిలోనూ టచ్ చేయొద్దు. సింపుల్ యాక్షన్ స్టెప్ నీ జీతం వచ్చిన వెంటనే ఒక సెపరేట్ అకౌంట్లో ఆటో ట్రాన్స్ఫర్ సెట్ చెయ్యి. అది కనపడకపోతే ఖర్చు చెయ్యవు కదా. రెండవ రూల్, నీ డబ్బుని పని చేయించు. మిలియనైర్స్ ఒక జాబ్తో సంపాదించరు, వాళ్ల డబ్బుని వాళ్ల కోసం పని చేయించేస్తారు. నీవు 10,000 సేవ్ చేశావనుకో, దాన్ని బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్లో వేస్తే 6 లేదా 7% వడ్డీ వస్తుంది. ఇది బేసిక్ స్టెప్. కానీ ఇంకా బెటర్ ఆప్షన్స్ ఉన్నాయి: mutual funds, systematic investment plans, stocks లేదా రియల్ ఎస్టేట్. ఇవన్నీ నీ డబ్బుని గ్రో చేస్తాయి. ఉదాహరణకి, నీవు నెలకి 500తో ఒక సిప్ స్టార్ట్ చేస్తే 10 సంవత్సరాల్లో అది లక్షల్లోకి వెళ్తుంది. సింపుల్ యాక్షన్ స్టెప్, ఈ రోజే ఒక చిన్నతో ఇన్వెస్ట్మెంట్ మొదలెట్టు. మూడవ రూల్, ఒకే ఆదాయంపై ఆధారపడొద్దు. ఈ రోజుల్లో ఒక్క జీతంతో సర్వైవ్ అవ్వడం కష్టం. Millionaire అవ్వాలంటే నీకు బహుళ ఆదాయ మార్గాలు ఉండాలి. నీకు ఫుల్ టైం జాబ్ ఉంది, దానితోపాటు ఒక సైడ్ హసల్ స్టార్ట్ చేయొచ్చు. ఉదాహరణకి, నీకు గ్రాఫిక్ డిజైన్ వచ్చా? ఫ్రీలాన్స్ ప్రాజెక్ట్స్ తీసుకో. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చు, బ్లాగ్ రాయొచ్చు, లేదా డిజిటల్ ప్రొడక్ట్స్ క్రియేట్ చేయొచ్చు. ఇవన్నీ నీకు ఎక్స్ట్రా ఇన్కమ్ తెచ్చిపెడతాయి. సింపుల్ యాక్షన్ స్టెప్ నీకు వచ్చిన ఒక స్కిల్ని గుర్తించి దాన్ని సైడ్ హసల్గా మొదలెట్టు. నాలుగవ రూల్, సమయానికి విలువ ఇవ్వు. అది డబ్బు కన్నా విలువైనది. మిలియనైర్స్ ఒక్క సెకను కూడా వృథా చెయ్యరు. వాళ్లు సమయాన్ని ఇన్వెస్ట్ చేస్తారు, టీవీ చూడటానికి కాదు, నేర్చుకోవడానికి, సంపాదించడానికి. నీవు రోజూ ఒక గంట ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తే సంవత్సరానికి 365 గంటలు వేస్ట్ అవుతాయి. ఆ టైంలో నీవు ఒక కొత్త స్కిల్ నేర్చుకోవచ్చు, ఒక కోర్స్ కంప్లీట్ చేయొచ్చు. ఉదాహరణకి, నీవు ట్రావెల్ చేస్తున్నప్పుడు పాడ్కాస్ట్లు విను, నెట్ఫ్లిక్స్ బదులు ఒక ఆన్లైన్ కోర్స్ తీసుకో. సింపుల్ యాక్షన్ స్టెప్, రోజు ఒక గంట సెల్ఫ్ లెర్నింగ్కి టైం కేటాయించు. ఐదవ రూల్, రిచ్ అవ్వడం ఒక గోల్ కాదు, అది ఒక లైఫ్ స్టైల్. మనలో చాలామంది Millionaire అవ్వడం అంటే ఒక మిరాకిల్ అనుకుంటాం. కానీ అది ఒక daily routine, discipline life style. Warren Buffett ఒకసారి చెప్పాడు, ఎంత సంపాదించావన్నది కాదు, ఎంత సేవ్ చేసి గ్రో చేశావన్నది ముఖ్యం. Mindset, patience, daily habits, learning, risk తీసుకోవడం ఇవన్నీ Millionaire లైఫ్ స్టైల్లో భాగం. ఉదాహరణకి, నీవు రోజు చిన్న ఖర్చు కట్ చేస్తే ఆ డబ్బుని ఇన్వెస్ట్ చేస్తే అది నీ ఫ్యూచర్కి వెల్త్ క్రియేట్ చేస్తుంది. సింపుల్ యాక్షన్ స్టెప్ ఓ నీ రోజు చిన్న ఖర్చులను ట్రాక్ చేయి. అవి నీ ఫ్యూచర్ వెల్త్కి హెల్ప్ అవుతున్నాయా అని చూడు. ఇప్పుడు ఒక నిజ జీవిత కథ చెప్పనా? విజయ్ అనే అబ్బాయి, నెలకి 15,000 జీతం. అతను ఈ 5 రూల్స్ ఫాలో చేశాడు. మొదట సేవింగ్స్ స్టార్ట్ చేశాడు. ఆ డబ్బునిలో ఇన్వెస్ట్ చేశాడు. తన స్కిల్ని అప్గ్రేడ్ చేసుకుని ఫ్రీలాన్సింగ్తో సైడ్ ఇన్కమ్ సంపాదించాడు. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుని కొత్త కోర్సెస్ నేర్చుకున్నాడు. డిసిప్లిన్డ్ లైఫ్ స్టైల్తో జీవించాడు. 3 సంవత్సరాల్లో అతను 3 లక్షలు సేవ్ చేశాడు. ఆ డబ్బుతో ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఇప్పుడు 29 సంవత్సరాల వయసులో అతను 1 కోటి వెల్త్ క్రియేట్ చేశాడు. ఇదంతా ఒక చిన్న జీతంతో మొదలైంది. ఈ రూల్స్ నీ లైఫ్లో ఎలా వర్క్ చేస్తాయో ఒక్కసారి ఆలోచించు. నీవు ఎంత సంపాదిస్తున్నావన్నది ముఖ్యం కాదు, నీవు ఎలా మేనేజ్ చేస్తున్నావన్నదే ముఖ్యం. నీవు ఈ రూల్స్ ఫాలో చేస్తే నీ జీతం చిన్నదైనా నీ డ్రీమ్స్ పెద్దవి అవుతాయి. విజయ్లాగా నీవు కూడా ఈ రూల్స్ అప్లై చేస్తే నీ లైఫ్ ఎక్కడికి వెళ్తుందో ఊహించగలవా? ఇప్పుడు నీ టర్న్. ఈ 5 రూల్స్లో నీకు ఏది ఎక్కువ ఇన్స్పైర్ చేసింది? కామెంట్లో రాయి, రూల్ 1 నన్ను మార్చింది, లేదా రూల్ 3 చాలా బాగుంది అని. నీ స్టోరీ షేర్ చేస్తే నాకు చాలా సంతోషం. ఈ వీడియో నీకు నచ్చిందా? అయితే ఒక లైక్ కొట్టు, నీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చెయ్యి. ఇలాంటి ప్రాక్టికల్ మోటివేషనల్ వీడియోలు ఇంకా చూడాలంటే మా ఛానల్ని Subscribe చెయ్యి. బెలైకాన్ ఆన్ చేయడం మర్చిపోకు, లేకపోతే ఇలాంటి అద్భుతమైన కంటెంట్ మిస్ అవుతుంది. చివరిగా ఒక మాట, నీ జీతం చిన్నదైనా నీ ఆలోచనలు పెద్దగా ఉంటే నీ సక్సెస్ తప్పకుండా వస్తుంది. ఈ రోజు కథ ఇక్కడితో ముగిసింది. మళ్లీ ఇంకో ఇన్స్పైరింగ్ టాపిక్తో కలుద్దాం. Thanks for watching. Bye friends.